మిస్సమ్మ ఇంట్లో అడుగు పెట్టకుండా మనోహరి అమ్మును అడ్డం పెట్టుకొని అమ్ము ప్రాణం తీయాలనుకుంటుంది. ఈలోపు టెర్రస్ పైన బట్టలు ఆరేస్తుండగా కింద కావాలని చెప్పేసి ఒక డ్రెస్సు కింద పడేస్తుంది. అమ్ము ఆ డ్రెస్సు కింద పడిపోయింది అని చెప్పేసి అంటున్న సమయంలో అమ్ము కిందికి వంగుతుండగా మనోహరి వెనుక నుంచి అమ్మును తోసేయడానికి వస్తుంది. ఈలోపు అమర్ అమ్మ అని చెప్పేసి పిలుస్తాడు. వస్తున్నా డాడ్ అని చెప్పేసి అమ్ము అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మనోహరి అనుకోకుండా అమ్ము కింద పడిపోయే స్థానంలో మనోహరి కింద పడిపోతుంది. అదే సమయంలో ఇక అక్కడి నుంచి రాజుగారు ఆరును తీసుకొని వస్తూ ఉంటాడు. ఒక్కసారిగా మనోహరి టెర్రస్ పై నుంచి కింద పడి ఆ పిట్టగోడను పట్టుకొని ఊగులాడుతూ ఉంటుంది. గట్టిగా అరుపులు విన్న ఒక్కసారిగా అమర్ పైకొస్తాడు. ఇక వెంటనే అమర్ మనోహర్ని కాపాడి అలా వెంటనే పైకి లాగేసేసరికి ఇక ఊపిరి పీల్చుకుంటుంది. కానీ మనోహరి చచ్చిపోతుందని భ్రమలో ఉంటుంది. ఈలోపు ఆరు వస్తుంది కదా, ఎందుకంటే మనోహర్ని ఒక ఆట ఆడుకోవాలంటే తన ప్రాణాలతో ఉంటేనే కదా ఆట ఆడుకునేది. అప్పుడు వెంటనే అన్ఎక్స్పెక్టెడ్గా ఆరు రూపంలో ఉన్న అరుంధతి మనోహర్ని కాపాడి పైకి తీసుకొస్తుంది. ఈలోపు వెంటనే పైకొచ్చిన అరుంధతి కూడా, ఏంటి అలా ఒక్కసారిగా ఎవరి ప్రాణాలు తీయాలనుకున్నావు, ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా అలా కింద పడిపోయావేంటి అని చెప్పేసి అరుంధతి ఈ విధంగా అంటుంది. ఇక ఒక్కసారిగా ఆ మాట విని అమర్, ఏం మాట్లాడుతున్నావు అరుంధతి అంటే తను కింద పడిపోతుంది కదా, అలా ఎందుకు కింద పడిపోయింది, ఎవరి ప్రాణాలు తీయడానికి కింద పడిపోయిందని అడుగుతున్నాను సార్ అని అంటుంది. అప్పుడు వెంటనే దీన్ని చూస్తూ ఉంటే అరుంధతి చూసినట్టుగా అనిపిస్తుంది. నేనెందుకు ఎవరి ప్రాణాలు తీస్తాను, ఇక్కడ అమ్ము బట్టలు ఆరేస్తుంటే నేను తనకి హెల్ప్ చేయడానికి వచ్చాను, అన్ఎక్స్పెక్టెడ్గా కింద పడిపోయాను అంతే. తనను పడేయడానికి వచ్చావా లేకపోతే నువ్వు పడిపోయావా అని అరుంధతి పాప అన్న మాటలకు ఇక ఒక్కసారిగా ఉలిక్కిపడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు వెంటనే చెంబా ఏమైందమ్మా, ఏం జరిగింది అని అంటుండగా, ఒక్క క్షణంలో నా ఊపిరి ఆగిపోయింది చెంబా, చచ్చిపోయేదాని. ఈరోజు నా అమరొచ్చి కాపాడుట్లా బయటపడ్డాను, thank God అని చెప్పేసి మనోహర్ అంటుంది. అయితే ఈ రోజుతో అమ్మును చంపే ప్రయత్నం ఆగిపోయిందన్నమాట అని చెంప అంటూ ఉంటుంది. లేదు చెంప, ఎలాగైనా సరే ఇక మిస్సమ్మ ఇంట్లో అడుగు పెట్టముందుకే మళ్ళీ ఒకసారి అమ్ముకు ఆ గండం చూపిస్తేనే భయం పుచ్చుకుంటుంది. మిస్సమ్మకు ఏదోలాగా ఇక అమ్ముకు ప్రాణగండం ఇంకా ఉందని తెలిసిపోతుంది. చెప్తా, అమ్మును ఎలా చంపాలో చెప్తా అని చెప్పేసి ఈ విధంగా మనోహరి మరో కొత్త ప్లాన్ చేస్తుంది. ఎలాగైనా సరే నైటు పడుకునే సమయానికి లైట్ బంద్ చేసి అదే సమయానికి అమ్ముని పొడిస్తే ఎలా ఉంటుంది?
ఇదేదో బాగానే ఉందమ్మా, అయితే నువ్వు ఎలాగైనా అమ్ము తిని తన రూమ్లోకి వెళ్ళిపోతుంది కదా, ఆ టైం చూసుకొని అప్పుడు ఈ పని చేస్తే సరిపోతుంది అని చెప్పేసి ఈ విధంగా పక్కగా ప్లాన్ చేస్తారు. అన్నం తిని పడుకునే సమయానికో వెంటనే మెయిన్ బంద్ చేస్తుంది చెంబ. ఈలోపు మనోహరి కత్తి పట్టుకొని ఇక అమ్ము గది వైపు వెళ్తుంది. ఇక పిల్లలు కలిసి భయపడుతుండగా, సరే అవును డాడీ గదిలో టార్చ్ లైట్లున్నాయి, అవి తీసుకొస్తాను, భయపడకంజు అని చెప్పేసి అమ్ము గది వైపు వస్తుంది. ఈలోపు మనోహరి కత్తి పట్టుకుంటుంది. అమ్ము గదిలోకి వెళ్ళేసరికి ఇక టార్చ్ లైట్ కోసమని అమ్ము మా అమర్ గదిలో వెతుకులాడుతూ ఉంటుంది. వెనక నుంచెలి మనోహరి వెళ్ళి అమ్మును పొడిచే సమయంలో వెంటనే అదే సమయానికి అదనంగా చూసుకొని చంపబోతుండగా ఇక అరుంధతి పాప రూపంలో ఆరు వచ్చి వెంటనే మెడ మీద రెండు చేయిలు గట్టిగా పట్టుకొని ఒత్తుతూ నొక్కుతుంటుంది. ఇక అలా ఒక్కసారిగా తన కాళ్ళు లేచి నిలబడతాయి. మనోహరి ఒక్కసారి కంగు తింటుంది. ఆరు వదిలిపెట్టు వదిలిపెట్టు అని చెప్పేసి అంటుండగా, నా కూతుర్ని చంపుతావా, నిన్ను ఈరోజు చంపేస్తాను, నా చేతిలో చచ్చావు మనోహరి అని చెప్పేసి ఈ విధంగా గొంతు పట్టి ఆరు చంపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇంకొకసారి నా కూతుర్ని చంపి ఈ కుటుంబాన్ని ఏదో చేయాలనుకుంటే నా రూపంలో ఉన్న ఇక అరుంధతి ఇక నీ పైన పగపట్టి చంపేదాకా వదిలిపెట్టదు అని చెప్పేసి ఆరు రూపంలో ఇక ఆరు పాప బెదిరిస్తూ ఉంటుంది. వదులుతావా లేదా అని చెప్పేసి ఈ విధంగా ఆ చేలను గట్టిగా అనేసరికి వెంటనే ఆరు వదిలిపెట్టేసరికి మనోహరి కింద పడిపోతుంది. ఇక ఉలిక్కిపడి అక్కడి నుంచి బయటకు వచ్చేసరికి ఇక చెంబ ఈలోపు లైట్లు వేస్తుంది. ఒక్కసారిగా ఊపిరి బిగ పట్టుకొని తన రూమ్లోకి వస్తుంది. ఏమైందమ్మా, చంపేశావా అని చెంబ అంటుండగా, లేదు ఆ ఆరు వచ్చినసరికి చెంబ ఒక్కసారి షాక్ అయిపోతుంది. రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. మిస్ కాకుండా లైక్ కొట్టండి.